హలో గైస్, చూడండి అండి బొప్పాయి పండు ఎంత బాగా పండిందో చూడండి. చాలా ఫ్రెష్, ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి దగ్గర చూపిస్తున్నా. ఈ ఎండలో దీన్ని కోసుకొని తింటే అది మజానే వేరు ఉంటుంది గైస్. చూడండి గైస్, చాలా బాగా పండింది. దీన్ని చూస్తే తినేయాలనిపిస్తుంది, అంత బాగా పండింది. చూస్తేనే నోరు ఊరిపోయేలా ఉంది గైస్. చూడండి దీన్ని తిని చూసి దీని టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను గైస్. శుభ్రంగా కడుగు, శుభ్రంగా. చూడండి గైస్, ప్రజెంట్ మా దగ్గర చాకు లేదు కాబట్టి కరుపులతో కోసుకుంటున్నాం. మనకి ఎమర్జెన్సీ టైంలో చాకు అవసరం లేదు ఆకలిగా ఉన్నప్పుడు.
కీర్తన గుర్తుపడదా?
మనం పపాయ టేస్ట్ లాగా.
దీని మీద ఎంతైనా ఆశలు పెట్టుకుంటే ఇదేమో మొత్తం పాడైపోయింది. ఇది చూడండి, ఈ పిక్కలు మన విత్తనాలు వేసుకోవచ్చు, కానీ దీని టేస్ట్ బాగాలేదు కాబట్టి విత్తనాలు వేసుకున్న వేస్టే.
విత్తమంటే చెప్పండి.
ముక్కలు వస్తాయి లేవన్నా.
ఇక్కడ మాయ బాగా ఆకలేసి కూర్చున్నాడు. ఈ బొప్పాయి పండు చూసి నోరూరిపోతుంది కానీ తినలేని సిచ్యువేషన్లో ఉన్నాడు. తొందరగా కట్ చేయ బా, దీని టేస్ట్ చూడాలి తొందరగానే. లోపల బాగా పాడైపోయింది గాయస్ చూడండి. ఇది విపరీతమైన ఆకలిలో బాగా ఎండగా ఉన్నప్పుడు ఇది తిందామని చాలా ఆశపడ్డాం, కానీ
అంటే పింక్ టూ.
చిన్న తినే ఏం లెక్క అని తిన్నారు కా బావా.
పాలు.
నా పాట వెయిటింగ్.
తిను, ఎలా ఉందో చెప్పు మరి. ఇది చూసి తిను బావా,
పర్వాలే,
ఎలా ఉంది చెప్పు బావా.
పర్లేదు, తిను తినే.
ఇటు చూసి చెప్పు మరి. బాగానే ఉందా? ఇప్పుడు బాగుందన్న.
ఇప్పుడు బాగాలేదు, కొద్దిగా సేదుగున్నది. ఇంజాలు ఉంది కానీ నొక్కొస్తాను ఆల్రెడీ.
ఒకస్తే
నీ తిన్నా లేటు.
ముందుగా ఈ పిక్కల్ని మనం ఇలా తీసేసుకోవాలి. ఇది టేస్ట్ ఇలా ఉందో మీకు చెప్తాను. చాలా చేదు చేదు లాగా అయిపోయింది ఇది.
బాగాలేదు,
చాలా వరస్ట్ టేస్ట్ గాయస్. చూడండి ఇది ఎలా తింటాను ఇప్పుడు. ఈ ఆకల్లో ఎలాంటిదైనా తినేయాలి మనం. దీని మీద ఎంతో ఆశలు పెట్టుకున్నాం కానీ ఇది టేస్టే లేదు, పాడైపోయింది.
అందుకు పారేస్తున్నాను.
చాలా పేథటిక్ కండిషన్, ఇలాంటి సిచ్యువేషన్లో పడిపోయాం. టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇడితే
టైం పాస్ కలిసి అవుతుంది అప్పుడప్పుడు రోజు లెక్క.
ఇంత ఆకల్లో ఇలా అవుతుందని అసలు అనుకోలేదు గాయస్. మీకు ఇలాంటి సిచ్యువేషను ఎప్పుడైనా జరిగి ఉంటే కామెంట్లో తప్పకుండా తెలియజేయండి.
ఓకే.
ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి గాయస్. ఆపుతా.